అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. సాధారణంగా వచ్చే సమస్యపై ఈరోజు మీ ముందుకు వీడియోతో రావడం జరిగిందండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇక్కడ కనబడుతుంది కదా, ఈ బాక్స్ వచ్చేసి LTLK magnetic coil అండి. ఇది మనకు 250 రూపాయలకు మార్కెట్లో దొరుకుతుంది. ఇది ఒరిజినల్. మనము స్టార్టర్కు ఉంటుంది కదా, స్టార్టర్కు కింది సైడు ఇది మ్యాగ్నెటిక్ కాయిల్ ఉంటుంది. ఈ మ్యాగ్నెటిక్ కాయిల్ ద్వారానే మనకు స్టార్టర్ అనేది రన్ అవుతుంది. మోటార్ కూడా పోయడానికి మెయిన్ కారణం అండి. ఇది పోతే మనకు స్టార్టర్ అనేది ఎత్తుకోదు. ఇప్పుడు నా స్టార్టర్ ఎత్తుకుంటలేదు, స్టార్టర్ పైకి లేస్తలేదు అంటాం కదా, అది ఈ మ్యాగ్నెటిక్ కాయిల్ పోతే స్టార్టర్ అనేది పైకి లేవదు. కాబట్టి మనం ఈ మ్యాగ్నెటిక్ కాయిల్ను ఒరిజినల్ వేసుకుంటే మనం ఈ సమస్యల నుండి ఎక్కువ రోజుల వరకు బయటపడచ్చు, అంటే సమస్యలు రాకుండా ఉంటాయి. కాబట్టి మనం ఒరిజినల్ మ్యాగ్నెటిక్ కాయిల్ వేసుకుంటే బెటర్ అండి. ఇందులో డూప్లికేట్ కూడా ఉంటాయి నార్మల్లీ, అంటే డూప్లికేట్ అంటే నార్మల్ కంపెనీ 100 రూపీస్, 120, 150 రూపీస్ ఉంటాయి. కానీ ఇది LTLK original అండి, దీన్ని మించింది లేదు అని నేనైతే చెప్తున్నాను. ఎవరైనా మీరు ఆటోమేటిక్ మీ స్టార్టర్కు తీసుకోవాలనుకుంటే ఈ LTLK తీసుకోండి. డబ్బులు ఎక్కువైనా కానీ చాలా రోజుల వరకు మనకు మ్యాగ్నెటిక్ ఆయిల్ ఫెయిల్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు మనకు ఒక రైతు నా స్టార్టర్ పైకి లేస్తలేదు అని చెప్పాడు. అయితే నేను తన స్టార్టర్ దగ్గరికి వెళ్ళాను. అయితే నాకు ఆల్రెడీ అర్థమైంది కాబట్టి నేను తీసుకొని వెళ్తున్నా డైరెక్ట్. వాళ్ళ చాలా దూరం ఉంటుంది వాళ్ళ పొలం. వాళ్ళ పొలం దగ్గరికి పోయి మళ్ళీ చెక్ చేసి అచ్చుడు ఎందుకని డైరెక్ట్గా నేను మార్కెట్ నుంచి కొనుక్కొని వాళ్ళ పొలం దగ్గరికి వెళ్తున్నా. వెళ్ళి చూద్దాం మనం అనుకున్నది నిజమో కాదో. చూడండి, బాక్స్ కనబడుతుంది కదా, ఈ బాక్స్కు రంధ్రం ఉంది చూసారు కదా. ఈ బాక్స్కు రంధ్రం ద్వారా ఈ లోపటికి వాటర్ వెళ్ళి స్టార్టర్ అనేది రస్ట్ వచ్చే అవకాశం చాలా వరకు ఉంటుంది. రస్ట్ వచ్చి ఒక ఫేస్కు అంటే పవర్ అనేది సరిగా సప్లై కాక మోటార్ కాలిపోయే అవకాశం చాలా వరకు ఉంటుంది. ఇది డబ్బా మీరు ఒకవేళ కొనలేని పరిస్థితిలో ఉంటే అక్కడ ఏదైనా ప్యాచ్ వర్క్ చేసి ఏదైనా అతకబెట్టి అందులోకి వాటర్ వెళ్ళకుండా చేసుకోండి. ఎందుకంటే అందులోకి వాటర్ వెళ్తే ఏమైందంటే ఇక్కడ చూడొచ్చు, మొత్తం రస్ట్ వచ్చిపోయింది. అట్లా రస్ట్ వస్తుంది. ఇప్పుడు పవర్ ఉంది, స్విచ్ ఆన్ చేశాను, స్టార్టర్ అనేది పైకి లేవట్లేదు. రెడ్ బటన్ పట్టుకుంది కావచ్చు అని రెడ్ బటన్ కూడా ప్రెస్ చేసి చూశాను. రెడ్ బటన్ ఎందుకు పట్టుకుంటానంటే మనకు స్టార్టర్ పైన లోడ్ పడితే రెడ్ బటన్ అనేది పట్టుకుంటుంది. కానీ ఈ రెడ్ బటన్ కూడా పట్టుకోలేదు. స్టార్టరు స్విచ్ చేసినాం, అయినా ఎత్తుకోవట్లేదు. చూడండి, అందులోకి మనం ఇప్పుడు అనుకున్న విధంగానే వాటర్ వెళ్ళి మూడు ఫేజ్లకు ఉన్నటువంటి ఈ స్క్రూలకు ఎంత రస్ట్ వచ్చిందో. ఇలా రస్ట్ రావడం వల్ల పవర్ అనేది సరిగా సప్లై కాదు. కాబట్టి అలాంటి హోల్స్ లేకుండా చూసుకోండి. ఇక్కడ గ్రీన్ కలర్ వైర్ కనబడుతుంది కదా, ఈ గ్రీన్ కలర్ వైర్ గురించి ఒక బ్రదర్ నాకు మెసేజ్ చేసిండు, ఈ వైర్ దేనికని. ఈ వైర్ ఎందుకంటే ఈ వైర్ ఇలా ఉండటం వల్ల మనం ఇంటికి వెళ్ళేటప్పుడు స్విచ్ను డైరెక్ట్గా ఆఫ్ చేసుకో, మోటార్ నడవగానే ఆఫ్ చేసుకుంటే మోటార్ ఆఫ్ కాదు. ఈ వైర్ ఉండంగా ఈ వైర్ ఉంచి మనం స్విచ్ ఆఫ్ చేసుకుంటే మనం అది ఒకవేళ కరెంటు పోతే మళ్ళీ ఎత్తుకోకుండా ఆఫ్ అయిపోతుంది. అంటే ఫస్టే మనం బంద్ చేయకుండా. ఇది ఈ వైరు పైన ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తాను, అదైతే దాంట్లో అయితే పర్ఫెక్ట్గా చెప్తాను. ఇప్పుడు మీకు అర్థమైందో కాలేదో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా ఒక వీడియోని అయితే మంచిగా చేస్తాను, దాన్ని అయితే చూడండి, దాన్ని అర్థమయ్యేలా మంచిగా చెప్తాను. ఇప్పుడు మనం రెడ్ బటన్ ప్రెస్ చేసినా కానీ ఏం ప్రయోజనం లేదు, పవర్ ఉంది, స్టార్టర్ ఎత్తుకోవట్లేదు. అయితే ఇప్పుడు ఏం చేద్దామంటే మనం తీసుకొచ్చిన మ్యాగ్నెటిక్ ఆయిల్ వేసి చూద్దాం. మనం అనుకున్నది నాకు తెలిసి 100% మ్యాగ్నెటిక్ ఆయిల్ పోయింది. మనం తీసుకొచ్చిన మ్యాగ్నెటిక్ ఆయిల్ ఇది LTLK. 3 ఫ్యూజులను మనం ఫస్ట్ తీయాలి, ఎందుకంటే ఫ్యూజులు ఉండగా అసలే చేయకూడదు. కరెంటు అంతే చాలా డేంజర్ కదండి. చూడండి ఇలా ఫ్యూజులకు చూడండి ఎన్ని వైర్లు వేసారో. అల్యూమినియం అయినా కానీ అన్ని వైర్లు వేయకూడదు. అన్ని వైర్లు వేస్తే స్టార్టర్ ఫీజు కొట్టేయకుండా స్టార్టర్ కాలిపోయే అవకాశం ఉంటుంది. మోటార్ ఫస్ట్ మెయిన్ అయితే మోటార్ కాలిపోయే అవకాశం అయితే చాలా వరకు ఉంటుంది. కాబట్టి అన్ని ఫీజులు వేయద్దు, 1 లేదా 2 వేసుకోండి. మ్యాగ్నెటిక్ ఆయిల్ బయట తీయండి అంటే ఇప్పుడు నేను తీసేటివి 2 స్క్రూల నాటు ఉన్నటువంటి 2 వైర్లను తీసేసి ఈ మిడిల్లో ఉన్న ఒక స్క్రూని కొంచెం లూజ్ చేసి, అంటే బయటికి రాదు, దాని సైడ్ ఒక పేపర్ ఉంటుంది స్క్రూ పోకుండా, దాన్ని లూజ్ చేస్తే మనకు ఈ కాంటాక్టర్ అనేది బయటకు వచ్చేస్తుంది. కాంటాక్టర్ బయటకు వచ్చినాక మన మ్యాగ్నెట్ కాయిల్ని కింది కంటే మన చేతిలోకి మ్యాగ్నెటిక్ కాయిల్ వస్తుంది. ఇది నార్మల్దే అండి, చూడండి నార్మల్ది, ఇది ఎక్కువ రోజులు ఆగది. అందుకోసమే ఇప్పుడు మనం ఒరిజినల్ తీసుకొచ్చినాం. అయితే వీళ్ళు అనుకుంటారు ప్లాస్టిక్ది చాలా గట్టిగా ఉంటుంది, అది బట్టనే కదా అంటే తొందరగా పోతుంది అనుకుంటారు, కానీ పోదు, అది ఒరిజినల్. దాంట్లో ఉన్నటువంటి కాపర్ వైండ్ అయినది చాలా కాస్ట్లీది కాబట్టి దానికి కాస్ట్ ఎక్కువ. సేమ్ యాజ్టీజ్గా మనం ఎలా తీసినాం సేమ్ యాజ్టీజ్గా పైకి అటు కాయిల్ను పైకి ఒత్తేసి 2 వైర్లు పెట్టేసి మిడిల్లో ఉన్నటువంటి ఒక స్క్రూను టైట్ చేసి ఇలా కాంటాక్టర్ లూజ్ ఉందో లేదో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుని ఇలా పైకి కిందికి లూజ్ ఉంటేనే మనకు ఫ్రీ ఉంటుంది, స్టార్టరు బాగుంటుంది, ఎక్కువ రోజులైనా అని మనకు మోటార్ కాలిపోకుండా ఉంటుంది. అన్నీ ఉన్నాయో అన్నీ టైట్ ఉన్నాయో లేదా ఒకసారి చూసుకొని ఫ్యూజులు పెట్టేద్దాం. ఇప్పుడు ఫ్యూజులను నేను దానికి ఉన్నటువంటి 4-3 వైర్లు ఉన్నాయో అవి తీసేసి 2 వైర్ల పైననే స్టార్టర్ అనేది రన్ చేస్తున్నాను. చూడండి, ఇది ఆటోమేటిక్ స్టార్టరు, టైం డిలేది. ఒక సెకండ్ 10 సెకండ్స్ వెయిట్ చేస్తే మనకు లైట్ వచ్చేస్తుంది. లైట్ వచ్చేసినాక స్విచ్ ఆన్ చేయాలి. స్విచ్ ఆన్ చేసినా స్టార్టర్ కూడా ఎత్తుకుంది చూడొచ్చు.
మోటార్ చాలా దూరంలో వస్తుందండి, మీకు కనబడుతుందో లేదో, లైట్గా చిన్నగా వీడియోలో కనబడుతుంది చిన్నగా. సో ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మనకు వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నాకు సపోర్ట్గా ఉండండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.